ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రైల్లో ప్రయాణించే వారందరికీ లేదంటే ఆ, రైల్వే ప్రయాణికులకు సంబంధించి కొత్త రూల్ అనేది రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ టికెట్లు అనేది చెల్లవు అనమాట. ఏంటి చెల్లవు, ఏ నిర్ణయం తీసుకున్నారు, ఆ వివరాలన్నీ వీడియోలు తెలుసుకుందాం. ఇప్పుడు ఆ, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయండి, మర్చిపోతున్నారు లైక్ చేయండి. ఇక ముఖ్యంగా టాపిక్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. సో పెరుగుతున్నటువంటి డిజిటల్ మోసాన్ని అరికట్టే లక్ష్యంతో ఆ, ఏదైతే రిజర్వ్ చేయని టికెట్లను ఎలా ధృవీకరించాలో గణనీయంగా మార్చే కొత్త నియమాలు భారత రైల్వే ప్రవేశపెట్టిందనమాట. దీనివల్ల ఏం చెప్తున్నారు ఏదంటే, సో ఇటీవల అప్డేట్లో భాగంగా ప్రయాణికుల పైన తమ ఫోన్లో రిజర్వ్ చేయని టికెట్లు చూపించడంపై మాత్రమే ఆధారపడకూడదని భారతీయ రైల్వే ఒక నియమం రూపొందించింది. సో ఆ టికెట్లో ఉంది కదా, ఆన్లైన్లో మొబైల్లో చూస్తే సరిపోతుందని చెప్తున్నారు. దానికి బదులుగా టికెట్ భౌతికంగా ప్రింట్ తీసుకొని వారి దగ్గర అయితే తప్పనిసరిగా ఉండాలి. టెక్నాలజీ దుర్వినియోగం ద్వారా దోపిడీకి గురవుతూ లొసుగులను మూసివేయడం లక్ష్యంగా పెట్టుకొని ఒక అడుగు అయితే వేసింది. సో అందుకని చెప్పేసి మాన్యువల్గా తప్పనిసరిగా టికెట్లు కూడా చూపించాలని చెప్తున్నారు అనమాట. కొత్త రూల్స్ ఇక నుంచి ఆ విధానం అయితే వర్తించుతుందని చెప్తున్నారు. ఇక టికెట్ నిబంధనల మార్పుల గురించి అనేది తెలుసుకోవచ్చు అనమాట. రైలు రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్లో ప్రయాణికులు ప్రయాణించే ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లో రైలు టికెట్లను డౌన్లోడ్ చేసుకొని ప్రయాణించడానికి ఈ సౌకర్యం అందుబాటులో ఉంది. అయితే ఇది టికెట్ల కౌంటర్ వద్ద ఎక్కువసేపు వేచి ఉండడాన్ని నివారించింది. అయినప్పటికీ రైల్వే స్టేషన్లో తొందరపడి వచ్చే ప్రయాణికులు చాలా ఉపయోగకరంగా ఉంది. అయితే భారతీయ రైల్వే ఇప్పుడు ఈ విధానాన్ని నిషేధించి రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్లో ప్రయాణించిన అంటే ప్రయాణించేటువంటి ప్రయాణికులకు తమ రైలు టికెట్లు ఫోటో కాపీని తీసుకొని రైల్లో ప్రయాణించాలని చెప్పేసి భారతీయ రైల్వే అయితే సూచించడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఎందుకంటే ఏ సృష్టించిన రైలు టికెట్లు కూడా ఉన్నాయి కాబట్టి, సో ఇక ఈ సంఘటన తర్వాత రైల్లో రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్లో ప్రయాణించిన ప్రయాణికులు తమ రైలు టికెట్లు మొబైల్ ఫోన్లో చూపించకుండా తమ చేతిలో ఉంచుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మీ దగ్గర రైలు టికెట్లు అనేది తప్పనిసరిగా అయితే ఉండాలన్నమాట. సో ఇది ఒక కొత్త రూల్ అనేది రావడం జరిగింది. భారతీయ రైల్వే టికెట్లు మోసాలు నివారించడానికి యూటీఎస్ మొబైల్ యాప్ కావచ్చు, ఏటీవీ యాప్లు టికెట్ కౌంటర్ ద్వారా రిజర్వ్ చేయని రైలు టికెట్లు మరి ముద్రిత కాపీని తీసుకెళ్ళడం తప్పనిసరి అయితే చేయడం జరిగింది. సో అర్థమైంది అనుకుంటాను. మొత్తం అయితే టికెట్లకు సంబంధించి మాన్యువల్గా తీసుకుపోవాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట.